దామతహస్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. G K S educational spiritual videos నుంచి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి విషయము ఆలోచన ఆచరణ. శరీరం ఇల్లనుకుంటే దానికి ముఖ్యమైన ద్వారం మనస్సు. దాని ద్వారానే తలుపులు లోనికి ప్రవేశిస్తాయి. లోచనం అంటే నేత్రం. ఆలోచన అనే కంటితో ఆ తలుపులను జాగ్రత్తగా పరిశీలించాలి. అవగాహన లేని ఆలోచనలకు మనసు తలుపులు తెరవకూడదు. మనిషి నిరంతరము ఆలోచిస్తూనే ఉంటాడు. కారణం, ఆ ఆలోచనలే మాటలుగా బహిర్గతమవుతాయి. మాటలు ఇతరులకు ప్రమాదం కలిగించవచ్చు, ప్రమోదము కలిగించవచ్చు. అవి ఆచరణలుగా, అలవాట్లుగా పరిణామం చెందుతాయి. మనిషి వ్యక్తిత్వానికి ఇవే గీటురాళ్ళు. మంచి ఆలోచనలు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. దుర్మార్గపు ఆలోచనలు మనిషిని అధఃపతాళానికి తొక్కేస్తాయి. మనసులోకి తరచుగా అర్థం పర్థం లేని ఆలోచనలు ప్రవేశిస్తూ ఉంటాయి. ఒక గంట గడిచాక ఇలాంటి ఆలోచనలతో సమయాన్ని వృధా చేస్తున్నానేమిటి అని మనము ఒక్కొక్కసారి పశ్చాత్తాపడినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అర్థహీనమైనటువంటి ఆలోచనలతో మనిషి శారీరక ఆరోగ్యాలు చెడిపోతాయి, సదవకాశాలు చేజారిపోతాయి. మనసు చెప్పినట్లు మనం కాదు, మనం చెప్పినట్లు మనసు వినాలి అంటాడు గౌతమ బుద్ధుడు. మనసు, ఆలోచన రెండు అన్యోన్య క్రియలు, ఒకదానితో ఒకటి పరీక్షించుకుంటాయి కూడా. గమ్యం చేరడానికి మార్గమే కాదు, మనసు కూడా అవసరమే. ఎక్కడ సంకల్పం శుద్ధి ఉంటుందో అక్కడ సంకల్ప సిద్ధి కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రపంచంలో కష్టమైనవి రెండు. ఒకటి మంచి పేరు తెచ్చుకోవడం, రెండు ఆ పేరును నిలబెట్టుకోవడం. ఈ రెండు మన ఆలోచనల మీద, ఆలోచనలు పుట్టే మనసు మీద ఆధారపడతాయి. అంతరాయాలు సమాజము అని కలుగుతున్న కొద్దీ మన సంకల్పాన్ని దృఢతరం చేసుకుంటూ ముందుకెళ్ళాలి అంటారు పెద్దలు. మనసులోని ప్రతికూల ఆలోచనలే మన విజయాన్ని అడ్డుకుంటాయి అన్నాడు ఎందరో మహానుభావులు. మాట అక్షర సత్యమే అని చెప్పుకోవచ్చు. ఆరడుగుల మనిషి విలువ, గౌరవం నాలుగంగుళాల నాలుక మీద ఆధారపడి ఉంటుంది, ఆధారపడి ఉంటాయి అని చెప్పి సందేహం లేదు. రావణుడు, దుర్యోధనుడు, దుర్వాసుడు, శిశుపాలుడు, హిరణ్యకశిపుడు, కీచకుడు తమ దురాలోచనలతో పలికిన పలుకులే వారికి ఘోర శాపాలయ్యాయి. హనుమ, విభీషణ, ధర్మజుడు, ద్రౌపది, ప్రహ్లాదుడు మొదలైన వారి ఆలోచన, ఆచరణ యుగయుగాలకు ఆదర్శప్రాయం. ఏకాగ్రత, సదాలోచన, వల్లనే నైపుణ్యము, సాఫల్యము లభిస్తాయి. పదిసార్లు ఆలోచించి పలికే మాట మల్లెల మాట అవుతుంది, తీపి తేనెల ఊట అవుతుంది. ఇతరుల గురించి తెలుసుకోవాలన్న ఉత్సుకతలో సగమైన మనల్ని మెరుగుపరుచుకునే ఆలోచనలపై మనం పెట్టాలి. యుద్ధంలో వెయ్యి మందిని సంహరించేవాడి కన్నా తన మనసును తాను జయించగలిగినటువంటి వాడే నిజమైనటువంటి వీరుడు అంటాడు. ఆలోచన అదుపులో ఉంటే అవనిని బృందావనంగా మార్చుకోవచ్చు. ఆలోచన ధర్మబద్ధమైతే అంతటా ఆనంద నందనాలు సృష్టించవచ్చు. ఆలోచన ఆధ్యాత్మిక లోచనమైతే అంతటా సుఖశాంతులను దర్శించవచ్చు, మనశ్శాంతిని కూడా పొందవచ్చు. కాబట్టి బుద్ధి చెప్పినటువంటి మాటను వినాలి, మనసు చెప్పినటువంటి మాటలను వినకూడదు అని చెప్తుంది ధర్మశాస్త్రం.